pahalgam Jammu కాశ్మీర్లోనే వండర్ఫుల్ బ్యూటిఫుల్ నేచర్ ఉన్న ఒక ఏరియా పహల్గాము. లాస్ట్ ఒక టెన్ డేస్ బ్యాక్ పహల్గామ్లో ఉగ్రవాదులు ఆర్మీ వేషంలో ఒక నలుగురు ఐదు మంది వచ్చేసి అందరినీ ఒక దాదాపు ఒక ఇరవై ఎనిమిది మందిని కాల్చి చంపారు. అయితే అక్కడ ఏం జరిగిందంటే పహల్గామ్లో బాగా మంచు ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో బైసర్ అనే ఒక భారత భారతదేశంలో స్విట్జర్లాండ్ అనే పేరు కూడా ఉంది బైసర్ అనే ఒక ప్రాంతానికి. అక్కడ మంచుతో కప్పబడిన ప్రాంతము, చాలా అందమైన ప్రదేశము. సో అక్కడ ఒక గత ఎనిమిది రోజుల కిందట పహల్గామ్కి అందరూ వెళ్ళేలాగానే, టూరిస్టులు వెళ్ళేలాగానే ఒక ఇరవై ఎనిమిది మంది, దాదాపు చాలామంది అయితే వెళ్ళారు. అక్కడ ఉగ్రవాదులు పాకిస్తాన్ వాళ్ళు ఏమ ఏం చేస్తారంటే మన ఇండియన్స్ వాళ్ళని, హిందువులను మాత్రమే హిందువులను మాత్రమే కాల్చడం జరిగింది. అది కూడా దుస్తులు తీసేసి చెక్ చేసి మరి హిందువుల్ని అలా కాల్చడం జరిగింది. అందులో ఒక నేవీ ఆఫీసర్ తన వైఫ్ ఒక ఆరు రోజుల కిందనే కొత్తగా పెళ్లి చేసుకుని హనీమూన్కి అయితే ఆ పహల్గామ్కి చూడ్డానికి ఒక టూరిజం లాగా వచ్చారు. సో అక్కడ ఏమైందంటే అతను ఆ ఉగ్రవాది దగ్గరికి వచ్చి నీ ఐడి కార్డు చూపించు అని చూసి అడిగేలోపు, ఐడి కార్డు తీసేలోపు తన ప్యాంట్ విప్పి చెక్ చేసి మరి హిందువా కాదా అని చెక్ చేసి మరి తనైతే చంపడం జరిగింది, కాల్చడం జరిగింది. సో అక్కడికక్కడే మన నేవీ ఆఫీసర్ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. సో వాళ్ళ వైఫ్ ఇక్కడ చూపిస్తున్న వీడియోలో తను చెప్తుంది, ఈ విధంగా మా హస్బెండ్ని ఇలా చంపారు, ఐడి కార్డ్స్ ఇలా ప్రూఫ్ చూపించి హిందువా కాదా అని అడిగి చంపారు. సో ఈ పహల్గాం మీద ఇంకా ఫుల్ వీడియో చేయాలంటే కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. దీని మీద ఫుల్ వీడియో చేస్తాను. తర్వాత పహల్గాం అసలు ఏం జరిగింది, మన భారతదేశం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది మీద నేను ఫుల్ వీడియో చేస్తాను. Thank you. Subscribe చేసుకోండి యోగి రియల్ ఫ్యాక్ట్స్.